జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా సంగంలో ఎస్ఐ రాజేష్ locked house monitoring system సేవలపై ఆటో ద్వారా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆటోలో మైక్ ఏర్పాటు చేసి రాబోయే క్రిస్మస్, సంక్రాంతి సెలవులకు బయట ఊళ్లకు వెళ్లేవాళ్లు ముందుగా సమాచారం అందించాలని గ్రామాల్లో తిరిగి ప్రజలకు అవగాహన కల్పించారు. పండుగలకు ఊర్లకు వెళ్లేవారు విలువైన వస్తువులను తమ బంధువుల దగ్గర ఇచ్చి వెళ్లాలని సూచించారు. పండుగ సెలవులు వస్తున్న నేపథ్యంలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ASI Zakir, head constable Sikhamani పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంగం మండల ప్రజలకు విజ్ఞప్తి. మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన డిఎస్పీ గారు, సిఐ గారి సూచనల మేరకు ఈ రోజు నుంచి మన మండలంలోని అన్ని గ్రామాల్లో మైకు ద్వారా ప్రజలకి కొన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. త్వరలో రాబోతున్న మన క్రిస్మస్, సంక్రాంతి పండగ సందర్భంగా ప్రజలందరూ సెలవులకి వారి సొంత ఊర్లకో వారి బంధువుల ఇళ్లకో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో వారి ఇళ్ళని చాలా జాగ్రత్తగా లాక్ చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు కనుక బయటికి వెళ్ళేటట్లయితే ఆ ఇంటిమేషన్ని మా పోలీస్ స్టేషన్లో కొంచెం చెప్తే దానికి తగు విధంగా మేము మా బీట్ సిబ్బందిని ఆ పర్టికులర్ ఇళ్ళని కవర్ చేసే విధంగా చేస్తాము. అలాగే మీకు ఏమైనా విలువైన వస్తువులు కనుక ఇంట్లో పెట్టవలసి వస్తే ఆ వస్తువులని మీకున్న దగ్గరలో ఉన్న బ్యాంక్ లాకర్లలో కానీ లేదా మీ దగ్గర బంధువుల ఇళ్లలో కానీ జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళండి. అంతేకాని అలాగ విస్మరించకండి. ఈ విధంగా సహకరించగలరని ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.